హెల్మెట్ ఏది?
హెల్మెట్ ఉందా?
ఆ? ఆ?
హెల్మెట్ లేదు, నాకు తెలుసు సార్, నాకు తెలిసిందే.
నంబర్ ఎంత చూడు బాబు, నంబర్ చూడు, చూడు ముందర చూడు.
వెనకాల నెంబర్ ప్లేట్ కూడా లేదు.
ఏం పేరయ్యా? పేరు పేరు?
ఏ రామకృష్ణ.
ఆ?
రామకృష్ణ.
యా ఊరు?
ఏ.
బండి ఆర్సీ నీదేనా? బండి ఇది నీదేనా? ఇది ఆ?
నాదే సార్. నాదే సార్.
ఏమి కరా, యా ఊరు?
ఈడే ఉమాగూడెం.
ఆ?
ఉమాగూడెం నాది.
ఉమా?
ఉమాగూడెం.
ఉమా కూడా. ఏం హెల్మెట్ పెట్టుకోలే?
ఏ తెలుసు సార్, నాకు తెలిసిందే.
యా ఊరు నీది?
వెనకాల నెంబర్ ప్లేట్ కూడా లేదు చూడు.
ఏ తెలుసు సార్, నాకు తెలిసిందే.
యా ఊరు నీది?
వెనకాల నెంబర్ ప్లేట్ కూడా లేదు చూడు.
యా ఊరు?
తలపల్లి.
నెల నుంచి చెప్తున్నాం మేము ఇది.
ఇంకా నెల అయింది సార్.
ఆ?
నెల 2 నెలలు అయింది.
ఆర్సీ ఏది? RC RC ఆర్సీ ఉందా?
వచ్చి ఉంటారు.
ఆర్సీ అప్డేట్ ఉందా?
మీ నాయన పేరు ఏం పేరు?
అదేం
ఆ?
అవును.
మీ నాయన పేరు ఏం పేరయ్యా?
మీ నాన్న పేరు చెప్పు.
మా నాన్న పేరు ఇదేం కాదు సార్, నా పేరు మీద నేను మార్పించుకోలేదు.
నీ పేరు మీద దాంట్లో ఫాదర్ పేరు ఉంది, మీ పేరు చెప్పు.
సార్.
ఏం పేరు?
ఇంగ్లీష్లో తెలుసు.
హెల్మెట్ వేసుకోవాలి కదా, ఓ 3000 కట్టుకో,
వేసుకోండి.
నుంచి రూల్స్ మారినాయి,
3000 కట్టుకో, పైన వేస్తానా.
3000 ఎందుకు సార్? హెల్మెట్ వేసుకోలేదని
3000 కట్టుకో, పైన వేస్తానా.
3000 ఎందుకు సార్? హెల్మెట్ వేసుకోలేదని 3000 ఎందుకు సార్? 3000 అంటున్నారు.
రూల్స్ మారినాయి కదా, తెలుదా నీకు?
ఎంత?
3000 అంటే ఏంటి సార్?
యాక్చువల్గా 10,000 వేయాలి నీకు.
ఉన్నీలే సార్, చూసుకొని పోయి సార్ అట్లా.
ఎట్లా అయ్యా, తెలిసింది కూడా తీసుకోండి.
ఇంతకుముందు చలాన్ చూసుకో.
ఏది ఇక్కడ 2500 వేస్తాను, కట్టుకో.
ఏం సార్, ఏం తక్కువ తెలియదు
ఏమి?
వెనకాల కూడా నెంబర్ ప్లేట్ లేదు
కదా సార్ నాకు తెలియదు కాబట్టి ఏది సార్ కొంచెం వేసారు.
ఏం చేయొద్దు,
ఆర్సీ కూడా ఒరిజినల్ కాదు.
తెలియదు కదా సార్, తెలియదు అంటాను కదా సార్, తెలియదు సార్ అని చెప్తాను కదా సార్ నేను.
మళ్ళీ హెల్మెట్ పెట్టుకోవాలి కదా. నెల నుంచి చెప్తాను మేము, టీవీల్లోకి అన్నిటికీ ఇస్తాం నెల నుంచి.
నువ్వు చేసింది ఏ లేదు, ఏ టీవీలు కూడా చూసిందే, అంత అలవాటు లేదు.
సర్లే మళ్ళీ ఇంకెంత ఉంది రాయి సార్, ఒక 1000 రూపాయలు రాయి.
5 రూపాయలు సార్, 500 రాయి సార్, 500 రాయి
1000 రూపాయలు వెనకాల నెంబర్ ప్లేట్ కూడా రాయి.
అవన్నీ ఏం లేదు,
సార్, 500 రాయి సార్, 500 రాయి
వెనకాల నెంబర్ ప్లేట్ కూడా రాయి.
అవన్నీ ఏం లేదు.
వెనకాల నెంబర్ ప్లేట్ కూడా లేదు.
రాయి సార్.
1750 రూపాయలు రాస్తానా?
ఇంత జనం రాస్తున్నారు, ఇంత జనం పోతున్నారు, పట్టుకోలేదు.
అందరికీ రాసిన, ఎందుకు పట్టుకోలేదు?
అదే సార్, ఏదైనా పెద్ద బండి ఏమన్నా పెద్ద బండి అని అయితే ఏమనుకోవచ్చు.
ఇవన్నీ ఇద్దో ఇద్దో వాళ్ళ సంతకాలు చూడి, వాళ్ళ సంతకాలు ఇవన్నీ చూడిద్దో, డేట్ ఇద్దో, డేట్లతో సహా ఇద్దో ఇద్దో.
500 రాయి సార్,
నువ్వు చెప్పినట్లు కాదు, నేను చెప్పినట్లు తినాలా?
వెనకాల నెంబర్ ప్లేట్ ఇంకో 250 తక్కువ సార్.
నువ్వు చెప్పినట్లు తినే కాదు.
నాకు తెల్లదన్నా సార్, తెల్లదన్నా
అద్దో పట్టు, డైరెక్ట్ మా పెద్ద సార్తో మాట్లాడు మళ్ళా.
అన్నీ లేదు సార్,
పట్టు, డైరెక్ట్ మా పెద్ద సార్తో మాట్లాడు మళ్ళా.
అన్నీ లేదు సార్, అది తెల్లదన్నా కదా, తెల్లదన్నా సార్.
అట్లా కాదు, మా పెద్ద సార్తో మాట్లాడతావా మళ్ళా?
మళ్ళీ దానికి ఇదే చేయకూడదు.
1500 కట్టుకో, ఇంకా 1500 కట్టుకో.
1500 ఏమి లేదు సార్, 500 రాయి సార్. పోయిందాక
ఎంత? ఉండు ఉండు ఉండు.
ఉండు ఉండు ఉండు, మాట్లాడిపో
ఎంత?
తెల్లదన్నా సార్,
ఎంత?
సార్తో మాట్లాడిపో
500 రాయి సార్ అంతే.
కాదు, 500 కట్టుకుండేవాడివి, 500 హెల్మెట్ కొనుక్కోవచ్చు కదా.
నిదానంగా.
నాకు తెలుసు సార్ అని చెప్తాను కదా సార్. ఇప్పుడు
ఇప్పుడు
పెద్దయినా ఒకటో తేదీ నుంచి రూల్స్ మారినాయి.
నాకు తెలిసిన ఇప్పుడు చెప్తున్నా సార్, ఏదే తెలియదు కదా, తెలియదు కదా, 500 రాసుకో సార్ అంటున్నా నేను.
ఏమంటున్నావు నువ్వు? నువ్వు ఏమంటున్నావు? నువ్వు ఏమంటున్నావు? 500 రాసుకోని సార్ అంటున్నావు. మళ్ళీ 500కి హెల్మెట్ కొనొచ్చు కదా భయ్యా సార్ అంటున్నావు.
నేనేమన్నా ఏ కదా, 500 రాసుకో సార్ అంటున్నా నేను.
మళ్ళీ 500కి హెల్మెట్ కొనొచ్చు కదా భయ్యా.
నేనేమన్నా ఏ నాకు తెలుసు సార్ అంటున్నా. ఇప్పుడు ఫస్ట్ నుంచి ఏమన్నా సార్ నేను తెలుసు సార్ అని నాకు పొద్దు తెలిసింది కదా,
సర్లే, ఈ పొద్దు నుంచి నెంబర్ ప్లేట్ అన్నీ వేసుకోవాలి చూడు.
నేనేమంటున్నా, నువ్వు 500 కట్టుకుంటా సార్ అంటున్నావు. 500కి హెల్మెట్ కొనుక్కోవచ్చు కదా.
కొనుక్కోసారి తెలుసు. ఇప్పుడు కొనుక్కుంటా, నువ్వు చెప్పినా కదా, బెల్ట్ వేసినా కాబట్టి ఇప్పుడు నాకు కరెక్ట్గా జ్ఞాపకం ఉంటుంది.
సర్లే సార్, ఇంకో 200 750 తగ్గించి పోయి సార్.
ఏ సార్ 500 వేసుకో సార్ అని నేను.
500?
750 సార్.
ఏ సార్ 500 వేసుకో సార్ అని నేను.
500?
750
నేను
ఒక
వెనకాల నెంబర్
అడుక్కోవాలా?
పని చేయి పెద్దన్న, నీ పేరు కాదు పెద్దన్న, ఒక పని చెయ్యి, ఈ 500కి పోయి హెల్మెట్ కొనుక్కుంటావా?
ప్లేట్ లేదు. 500 ఫైన్ లేకుండా అట్లే హెల్మెట్ కొనుక్కొని పో ఇంటికి. ఇంకా
ఫైన్ వేయను, ఈ 500కి పోయి హెల్మెట్ కొనుక్కుంటావా?
కొనుక్కుంటున్నా సార్.
హెల్మెట్ పెట్టుకోవాలా నువ్వు?
ఇంకా సార్ నీకు చెప్పినాడు, ఇంక ఎప్పుడు హెల్మెట్ లేకుండా కనపడకూడదు. ఇంకా
అసలు హెల్మెట్ లేకుండా రాను సార్,
నువ్వు రాద్దు.
అదే అదే
ఈ 500 కానీ ఇదో
నాకు తెలియదు అన్నాను సార్.
సర్లే కొట్టేయి సార్ అట్లా కొట్టేయి కొట్టేయి కొట్టేసి
ఈ 500 కానీ కొట్టేస్తాను. నువ్వు ఈ తూరు ఎప్పుడైనా నాకు కనపడితే హెల్మెట్తోనే కనపడాలా, లేదంటే బండి సీజ్ చేస్తా.
లేలే సార్ పెట్టుకుంటా.
ఓకేనా? నీకు 500 కానీ ఫైన్ వేయలే, 500 పోయి హెల్మెట్ తీసుకో.
హెల్మెట్ తీసుకొని
500కి పోయి హెల్మెట్ కొనుక్కుంటావా?
500 ఫైన్ లేకుండా అట్లే హెల్మెట్ కొనుక్కొని పో ఇంటికి. ఇంకా
ఫైన్ వేయను, ఈ 500కి పోయి హెల్మెట్ కొనుక్కుంటావా?
కొనుక్కుంటున్నా సార్.
హెల్మెట్ పెట్టుకోవాలా నువ్వు?
ఇంకా సార్ నీకు చెప్పినాడు, ఇంక ఎప్పుడు హెల్మెట్ లేకుండా కనపడకూడదు. ఇంకా
అసలు హెల్మెట్ లేకుండా రాను సార్,
నువ్వు రాద్దు.
అదే అదే
ఈ 500 కానీ ఇదో
నాకు తెలియదు అన్నాను సార్.
సర్లే కొట్టేయి సార్ అట్లా కొట్టేయి కొట్టేయి కొట్టేసి
ఈ 500 కానీ కొట్టేస్తాను. నువ్వు ఈ తూరు ఎప్పుడైనా నాకు కనపడితే హెల్మెట్తోనే కనపడాలా, లేదంటే బండి సీజ్ చేస్తా.
లేలే సార్ పెట్టుకుంటా.
ఓకేనా? నీకు 500 కానీ ఫైన్ వేయలే, 500 పోయి హెల్మెట్ తీసుకో.
హెల్మెట్ తీసుకొని నెక్స్ట్ టైం కరెక్ట్ వీడియో కనపడతావు సార్ ఎప్పుడన్నా కానీ హెల్మెట్ పెట్టుకో.
ఆ ఫోటోలు దో, ఆ ఫోటోలు డిలీట్ చేసేసి వెళ్ళంట ఆయనకి.
కనుక్కుంటాను.
హెల్మెట్ తీసుకో.
రైట్ రైట్
వద్దు రాడు చెప్పు, నువ్వు అందరూ హెల్మెట్ వేసుకోండి అని చెప్పు.
చెప్తాను
చెప్పు.
చెప్పు అందరూ హెల్మెట్ వేసుకొని
అన్నా.
వేసుకోండి గట్టిగా,
ప్రతి ఒక్కరు హెల్మెట్ వేసుకోండి. ప్రతి ఒక్కరు హెల్మెట్ వేసుకోండి, ఫైన్ వేసుకోవద్దండి.
ఫైన్లు వేసుకోవద్దండి. ఓకేనా?
ఓకే.
Thank you నా.
హెల్మెట్ వేసుకో రేపు నుంచి.
హెల్మెట్ పెట్టుకోవాలి కదా పెద్దయ్యా.
అయినా నాకు తెలియదు, మా నాకు చాకులలో బట్టలు నాకు తెలియదు. ఇప్పుడు చెప్పినావు కాబట్టి తెచ్చుకుంటా, ఇంట్లో ఉంది హెల్మెట్.
మళ్ళీ ఇంట్లో పెట్టుకుండేకే నువ్వు హెల్మెట్ తెచ్చుకోండేది?
అన్నా నేను గుడ్డలు పోయినా ఇక్కడ ఎప్పుడు రాలే.
అయినా కానీ పెద్ద చెప్పాల, నెంబర్ చెప్తా చెప్తా
అవునా? కాదు, బండికి నంబర్ చూడు.
నంబర్
సార్. దీనికి నెంబరే లేదు సార్, నెంబరే లేదు, వైట్ బోర్డు.
నెంబరే లేదు సార్.
ఎవరు గుద్దిపోతే ఎవరు అనుకోవాల నంబరు?
నాకేది కాదు సార్, ఫైన్ పెట్టుకోవాలి.
ఇప్పుడు పెట్రోల్ ఏరు ఏం పెట్రోల్, హెల్మెట్ నీకోసమే కదా.
కరెక్టే సార్, నేను అంత ఇది కాలే సార్. ఇప్పుడు చెప్పినావు కదా, నేను ఎప్పుడన్నా బయట కనపడితే రంగన్న, సి రంగన్న,
ఏం పేరు? ఏం పేరు?
రంగన్న అంటే సార్, రంగన్న.
సి రంగన్న, రంగన్న.
సి గంగన్న, రంగన్న, సి రంగన్న.
ఇంతమంది పోతున్నారు సార్, హెల్మెట్ ఎవరు పెట్టుకోలేదు. నన్ను మరి ముసలోళ్ళు అదో పోతున్నారు సార్, నాకు
అందరం పడుతున్నాం సార్, అందరినీ పడుతున్నాము. అదే అందరినీ
ఇదో ఇదో ఇటు చూడు,
ఎవరు
మా సారోళ్ళు పట్టుకుంటూ ఇవన్నీ
పద్దె నుంచి ఎన్ని ఫైన్లు వేసినాం చూడు.
సార్.
చూడు
సార్
వేసుకుంటావు కదా?
సార్. పెట్రోల్ ఉందా లేదో చూద్దునా సార్?
ఉండా నాయనా, ఏపించుకుంటా బండి హెల్మెట్.
ఉందిలే. ఇకరా ఇకరా, ఏం లేదు ఇకరా. ఆడ వద్దు, ఆడ మా పార్టీ కెమెరా తీస్తున్నాడు, నువ్వు చెప్పు. ఇంకొద్దు నేను హెల్మెట్ వేసుకుంటాను అని చెప్పు.
సరే
చెప్పు.
చెప్పు చెప్పు, ఇట్లా చెప్పు.
నాన్న, హెల్మెట్ ఇప్పుడు మర్చిపోయినాను, ఈసారి బయటకు వస్తే హెల్మెట్ గ్యారంటీ వేసుకొని వస్తాను.
హెల్మెట్ వేసుకుంటాను, మీరు కానీ హెల్మెట్ వేసుకోండి,
మీరు కానీ దయచేసి వేసుకునే వాళ్ళు వేసుకోండి.
హెల్మెట్ వేసుకోండి.